దేశాన్ని సమున్నతంగా అభివృద్ధి చేయాలన్నది ప్రధాని మోడీ లక్ష్యం. గ్రామీణ ప్రజల ఆదాయం మెరుగుపరచనిదే ఇది సాధ్యం కాదని గ్రహించిన ప్రధాని రైతుల ఆదాయం రెట్టింపు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇదే అంశంపై దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. రైతుల ఆదాయం రెట్టింపు చేయడం ఎలా, ఎలాంటి చర్యలు తీసుకోవడం ద్వారా రైతుల ఆదాయాన్ని గణనీయంగా పెంచవచ్చు, ఇందుకోసం ఏం చేయాలో సూచించాలని విధానకర్తలను సూచించారు. రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయం రెట్టింపు చేయటం సాధ్యమేనా? ప్రభుత్వం అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టిందా? నిపుణులు ఏం సూచిస్తున్నారు? ఇప్పుడు చర్చిద్దాం.
कि ट्वेंटी ट्वेंटी टू में किसान की इनकम डबल हो और किसान सॉइल हेल्थ कार्ड के एडवाइजर के अनुसार अपनी जमीन का उपयोग करना शुरू करें, प्रोडक्टिविटी बढ़ सकती है, इनपुट कॉस्ट कम हो सकती है और सॉइल टेस्टिंग का जो काम चला है उसको अगर खेती के साथ सीधा सीधा जोड़ करके हम आगे बढ़े।
రెండు వేల ఇరవై రెండు నాటికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదేళ్లు. అప్పటికీ రైతుల ఆదాయం రెట్టింపవ్వాలి. విధానకర్తలకు ప్రధాని మోదీ పిలుపు. మోదీ పిలుపుకు అధికారులు, శాస్త్రవేత్తలు స్పందించారా? రైతు ఆదాయం రెట్టింపు దిశగా అడుగులు పడ్డాయా? బక్కచిక్కిన రైతు ఆదాయం పెంచే అడుగులు పడ్డాయా? రెండు వేల ఇరవై రెండు నాటికి రైతు ఆదాయం రెట్టింపు కావాలి. ఇది మోదీ లక్ష్యం. రైతులు కూడా అన్ని వర్గాల మాదిరే ఆదాయంలో పోటీపడాలి. అందుకవసరమైన చర్యలు చేపట్టాలి. విధానకర్తలకు మోదీ ఇచ్చిన పిలుపు ఇది. రెండడుగులు ముందుకు నాలుగడుగులు వెనక్కి అన్నట్టు సాగుతోంది. ప్రణాళిక రూపకల్పనలో ఉత్సాహం కన్నా క్షేత్రస్థాయిలో అమలే అధ్వాన్నంగా ఉంది. మోదీ ఉత్సాహానికి తగ్గట్లుగా క్షేత్రస్థాయిలో అమలు జరగటం లేదు. ముందు దీన్ని ఒక ఉద్యమంలా తీసుకోలేకపోయారు. మోదీ ఉత్సాహానికి తగ్గట్లుగా క్షేత్రస్థాయిలో అమలు జరగటం లేదు. ముందు దీన్ని ఒక ఉద్యమంలా తీసుకోలేకపోయారు. ఇందుకోసం కొన్ని పథకాలు ప్రత్యేకంగా తీసుకొచ్చినా అనుకున్న రీతిలో ముందుకు వెళ్లటం లేదు. నేల ఆరోగ్యాన్ని పెంచే క్రమంలో సాయిల్ హెల్త్ కార్డ్ స్కీమ్ తీసుకొచ్చారు. భూసార పరీక్షలు నిర్వహించి ఫలితాల ఆధారంగా ఎరువులు వాడాలన్నది దీని ఉద్దేశం. ఇందులో ప్రభుత్వం యాభై శాతం కూడా విజయం సాధించలేకపోయింది. సిఫార్సు మేరకు ఎరువులు వాడాలని రైతులకు పదే పదే సూచించాలి.
రైతు ఆదాయానికి భద్రత కల్పించే విషయంలో గతంలో ఉన్న వ్యవసాయ బీమాకు భారీ మార్పులు చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని తీసుకొచ్చింది. పండ్ల తోటలకు బీమా కల్పించటం మంచి పరిణామం. అయినా ఈ పథకాన్ని రైతులకు చేర్చటంలో అధికారులు విఫలమయ్యారు. సాగునీటి వసతి పెంచే క్రమంలో ప్రధాని సించాయి యోజన పథకాన్ని తీసుకొచ్చినా ఇంకా అమలు చేయాల్సింది ఎంతో ఉంది.
हम जो टेक्नोलॉजी की बात करते हैं, डिजिटल इंडिया की बात करते हैं, वो मेरे किसान भाइयों बहनों के लिए करते हैं। आने वाले दिनों में हम एक national agriculture market, इसका पूरा वर्चुअल प्लेटफॉर्म खड़ा कर रहे हैं, डिजिटल प्लेटफॉर्म खड़ा कर रहे हैं।
మార్కెటింగ్ వ్యవస్థలో దళారుల ప్రమేయం తగ్గించి దేశంలో సరుకు ఎక్కడ పండించినా ఎక్కడైనా అమ్ముకునేలా మార్కెటింగ్ వ్యవస్థను మొత్తం కలుపుతూ ఈనాం మార్కెట్ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విధానంపై రైతులు పెదవి విరుస్తున్నారు. ఇందులో పెద్దగా ప్రయోజనం లేదని అంటున్నారు. ఇప్పటివరకు తీసుకొచ్చిన పథకాలు అమలు, కనీసం పాస్ పుస్తకాలు కూడా సంపాదించుకోలేకపోయాయి. ప్రస్తుతం అమలు చేస్తున్న విధానాలు ఎలా ఉన్నాయి, రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి మార్పులు చేయాలనే అంశంపై హైదరాబాద్ రాజేంద్రనగర్లో మూడు రోజుల సదస్సు నిర్వహించారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. నామ్లో నిర్వహించిన సదస్సులో ఇదే అంశంపై చర్చించారు. ఇతర రంగాలతో పోలిస్తే రైతుల ఆదాయం తక్కువగా ఉంది. రైతు ఆదాయం పెంచే క్రమంలో సాగులో పెట్టుబడి ఖర్చులు గణనీయంగా తగ్గించే విధానాలు తీసుకురావాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. వ్యవసాయం ఒక్కటే కాకుండా అనుబంధ రంగాలను ప్రోత్సహించాలని వివరిస్తున్నారు. వ్యవసాయంలో మహిళల భాగస్వామ్యం ప్రధానమైంది. ఈ దిశగా ప్రణాళికల్లో మార్పులు రావాలని సూచిస్తున్నారు. మార్కెటింగ్ రంగంలో దళారుల ప్రమేయం తగ్గించి రైతు నేరుగా తన సరుకును మార్కెట్లో విక్రయించుకునేలా ప్రోత్సహించాలంటున్నారు. రైతులకు రుణాలు అందకపోతే యాంత్రీకరణకు వెళ్లలేరు. రైతులను సంఘాలుగా మార్చకపోతే అభివృద్ధి చెందలేరు. రైతు ఆదాయాన్ని రెట్టింపు చేసే క్రమంలో ప్రభుత్వం అధికారులను నడిపిస్తోంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నడిస్తే సరిపోదని పరుగులు పెట్టాల్సిన అవసరం ఉందని నిపుణులంటున్నారు.
In terms of agribusiness and also, for example, construction, et cetera, et cetera, so that you know they can they can increase their income. And moreover, the participation of women in this kind of program is very necessary because you know in agriculture most of the operations is done by women. So the what we want to say is We must have farmer level organizations at the village level in which women also should participate in a big way. We have, we have seen in, uh, in uh, Telangana, Karnataka, et cetera, the Sri Shakti groups are there, the self-help groups. They have done a wonderful job, especially in the area of microfinance. And we feel that kind of model can be taken for enabling them to double their income. I know in the process what happens is there are a lot of problems at the production level. There is a problem at taking the produce to the market. You know, there are a lot of middlemen in the market. They do not get, really get a very, very good or remunerative price.
ఇప్పటివరకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించిన ప్రణాళికలన్నీ వినియోగదారుల్ని దృష్టిలో ఉంచుకుని సాగాయన్నది నిపుణుల మాట. వినియోగదారునిపై భారం పడకుండా ప్రభుత్వాలు జాగ్రత్త పడుతూ వస్తున్నాయి. ఇక నుంచి ఈ విధానానికి స్వస్తి పలికి రైతు ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రణాళికలు రూపొందించాలని నిపుణులు సూచిస్తున్నారు. అలాంటి విధానాలతోనే అభివృద్ధి సాధ్యమంటున్నారు.
ఇప్పటి వరకు మనకి ఈ కన్జ్యూమర్ సెంట్రిక్ పాలసీస్ ఉన్నాయి. అంటే మనం కన్జ్యూమర్స్ని చాలా చూస్తాం, కానీ ఇక్కడ వచ్చి ఒకటి చూసాము, మనం కన్జ్యూమర్ ఓన్లీ చూస్తే we are neglecting the producer. అంటే రైతుల are the major producer, వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తున్నాం. వాళ్ళని నెగ్లెక్ట్ చేయకుండా కన్జ్యూమర్ కూడా ఒక మన దేశంలో ఉన్న మనిషి, అందరినీ తీసుకొని అందరినీ కలిపి ఒక పాలసీ తయారు చేసి ఆ పాలసీని ఎలాగ ఇంప్లిమెంట్ చేయాలో దాని గురించి మేము డిస్కస్ చేసాము.
రైతు ఆదాయం పెంచే క్రమంలో రాష్ట్రాల పాత్ర ప్రముఖమైనది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంతో చేతులు కలిపితేనే ఫలితాలు సాధ్యమవుతాయి. కొన్ని రాష్ట్రాలు లక్ష్య సాధనలో పనిచేస్తున్నా మరికొన్నింటి పాత్ర నామమాత్రంగా ఉంది. ఈ పరిస్థితిలో మార్పు రావాలన్నది నిపుణుల మాట.
రైతుల ఆదాయం రెట్టింపు కావాలంటే నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. అందులో ముఖ్యమైనవి: వ్యవసాయంలో టెక్నాలజీ పెంచడం ద్వారా దిగుబడి పెరుగుతుంది. అదే సమయంలో ఖర్చు తగ్గుతుంది. వ్యవసాయంలో బయోడైవర్సిటీ పెరగాలి. సాగు సరళిలో మార్పులు రావాలి. ఎప్పుడూ ఆదాయాన్నిచ్చే పంటల కంటే త్వరగా ఆదాయాన్నిచ్చే కూరగాయలు సాగు చేయాలి. అదే సమయంలో నిత్యం ఆదాయం ఉండేలా పంటలు సాగు చేయాలి. చిన్న, సన్నకారు రైతుల ఆదాయ భద్రతను దృష్టిలో ఉంచుకుని ప్రణాళికలు రూపొందించాలంటున్నారు నిపుణులు.
To increase the income of the farmers. One is uh, the role of the technology. So because we are from the agriculture research system, so we always talk of the technology. So wherever we introduce the best of the technology, the technology has two advantages. It has one is it improves your efficiency. Efficiency means you increase the productivity. Second, it also helps in reducing the unit cost of production. So technology uh, is to be pushed wherever uh, we do not have, and uh, it will increase productivity and reduce the cost. So that's Huh, so this is one area. The second area is, uh, the agricultural diversification. So if you are growing a low remunerative crop and you move towards high remunerative crop, that will also help. So the commodities like, you know, uh, vegetables, uh, fruits, milk, uh, poultry, meat, fish, their demand is increasing very fast, not only in India, but globally their demand is increasing. So India can take advantage in these commodities if we tune our policies, tune our programs, tune our initiatives in these commodities, then we can take advantage at the global level. Also within the country there is huge demand, and these commodities are giving h-, ra-, more income to the farmers, they are giving regular income to the farmers, and they are gi-, you know, they are giving you returns quickly.
వ్యవసాయంలో నీటి యాజమాన్యం అత్యంత ముఖ్యమైంది. రోజురోజుకు నీటి లభ్యత తగ్గిపోతోంది. తక్కువ నీటితో పంట తీయటం రైతుల లక్ష్యం కావాలి. ఉన్న నీటిని సమర్థంగా వాడుకునే అంశంపై పరిశోధనలు జరగాలి.
టెక్నాలజీస్ని ఒక రైతు పొలం వరకు రీచ్ అవుతుందా లేదా, రీచ్ అయ్యే మార్గాలని ఎక్కువగా ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది ముఖ్య ఉద్దేశం. మనకి టెక్నాలజీ ఎంత ఉన్నా సరే ఒక ప్రాపరు మనకి పాలసీ లేకపోతే రైతులకి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో రైతులకి చాలా మెట్ట వర్షాధారిత వర్షాధారిత వ్యవసాయం ఉంది, మెట్ట వ్యవసాయం ఉంది. ఇటు మనకి ఆదిలాబాద్ దగ్గర నుంచి తీసుకున్న వరంగల్, ఇటు ఖమ్మం, నల్గొండ, ఇటువైపు కరీంనగర్ వైపు కొంత భాగం తీసుకున్న, అట్లనే ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు నుంచి పైకి శ్రీకాకుళం వరకు తీసుకుంటే చాలా వరకు మనకి మెట్ట ప్రాంతపు రైన్ ఫెడ్ agriculture అంటే వర్షం మీద డిపెండ్ అయిన వ్యవసాయం ఉంది. కాబట్టి ఆ రైతుకి ముందుగా టెక్నాలజీస్ నుంచి తనకి ఉత్పత్తులు ఎట్ట పెంచాలి, ఉత్పత్తి పెరిగిన తర్వాత దానికి ప్రైస్ అంటే మనకి రాబడి, దానికి ఎంఎస్పి అంటారు, మినిమం సపోర్ట్ ప్రైస్ ఎలా ఉండాలి, ఆ మినిమం సపోర్ట్ ప్రైస్కి అనుకూలంగా మనకి నేషనల్ పాలసీ, agriculture పాలసీస్ ఎలా ఉండాలి.
క్షేత్రస్థాయిలో రైతులకు ఎదురవుతున్న సమస్యలపై విస్తరణ సేవలు అందించాలి. అనుబంధ రంగాలను ప్రోత్సహించాలి. రైతులు సుస్థిర వ్యవసాయ విధానాలు అనుసరిస్తేనే తమ ఆదాయం పెరుగుతుందని గ్రహించాలి.
మనం డిఐపిస్ చేయటం జరిగింది. డిఐపి చేస్తే డిఐపి చేసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు నేషనల్ లెవెల్లో పాలసీ చేసిన తర్వాత అది గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ అవ్వాలంటే Prime Minister Krishi Sinchai Yojana district irrigation plans కావాలి. ఆ ఇరిగేషన్ ప్లాన్స్ తయారు చేస్తున్నారు, దానివల్ల చాలా మటుకు సఫలీకృతం అయింది district irrigation plan. District irrigation ప్లాన్లో కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉన్న నీటిని ఎలా పెంచుకొని ఉపయోగించుకొని ఎక్కువ ఇరిగే ఇరిగేషన్ ఏరియా కింద అట్లనే తీసుకురావాలని ఉంది. ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఐసీఆర్ కింద మనము ఆరు వందల ఇరవై మూడు డిస్ట్రిక్ట్ కంటింజెన్సీ ప్లాన్స్ చేసాం. ఈ కంటింజెన్సీ ప్లాన్స్ కూడా చేసిన తర్వాత అసలు మనకి ప్రతి రాష్ట్రంలో ఎక్కడైతే బెట్ట వస్తుందో అక్కడ ముందుకు తీసుకెళ్ళి చాలా మటుకు సఫలీకృతం అయింది. రెండు వందల పద్నాలుగు పదిహేనులో రెండు వందల పదహారు గురించి మనం పర్లేదు, కొంచెం వర్షం బాగానే ఉంది. రెండు వందల పదమూ పద్నాలుగు పదిహేనులో ప్రతి రాష్ట్రం ఎక్కడైతే బెట్ట వచ్చిందో దాని దగ్గరికి తీసుకెళ్ళి ఇంప్లిమెంటేషన్ జరిగింది. దానివల్ల ఇప్పుడు సేఫ్ క్రాప్స్ వరకు కూడా ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి పది వరకు కాటన్ ఏరియా నుంచి మనం పల్స్ ఏరియాకి పెంచడం అనేది చాలా మటుకు సఫలీకృతమైంది. కానీ మన దేశంలో పద్నాలుగు కోట్ల మంది రైతు సోదరులు ఉన్నారు. మనం కేవలం టెక్నాలజీ తీసుకొచ్చినప్పుడు వేరు వేరు భాషలు ఉన్నాయి, చాలా సోషియో ఎకనామిక్ కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈస్టర్న్ ఇండియా చూస్తే వర్షం ఎక్కువ, వెస్ట్రన్ ఇండియా మనకి రాజస్థాన్ వైపు తీసుకుంటే వర్షం తక్కువ, తెలుగు రాష్ట్రాల్లో కూడా జిల్లా జిల్లాకి మార్పుగా ఉంది. దీన్ని గ్రౌండ్ లెవెల్ వరకు ఈ పాలసీస్ తీసుకొని గ్రౌండ్ లెవెల్ వరకు ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, స్టేటు సెంట్రల్ స్టేట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సెంట్రల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ రెండింటిని ఒక సక్రమంగా మిల్ కలిపి కలిపిగా చేస్తే ఇంకా రైతు సోదరులకు బాగా ఉపయోగపడతాయి.
ప్రభుత్వం ఏం చెప్పినా ఏం చేసినా రైతుకు మార్కెట్లో మంచి ధర ఉందా లేదా అన్నది అన్నింటికన్నా ముఖ్యం. ప్రణాళికల రూపకల్పన కంటే అమలు చాలా ముఖ్యం. ప్రభుత్వం క్షేత్రస్థాయి వాస్తవ పరిస్థితులను అంచనా వేసి నిపుణుల సూచనలు అమలు చేయాల్సిన అవసరం ఉంది.
రసాయన ఎరువుల వాడకంతో సాగులో ఖర్చులు అపరిమితంగా పెరుగుతున్నాయి. దీనికి పరిష్కారం అనుసరించిన కొంతమంది రైతులు సుభాష్ పాలేకర్ విధానాన్ని తెలుసుకొని ప్రకృతి సేద్యం చేస్తున్నారు. దేశీ వరి విత్తనాలతో వ్యవసాయం చేస్తున్న నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన యువ రైతును ఇప్పుడు చూద్దాం.
దేశీ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం రైతుకు ఎంతో లాభదాయకం. భూమిలో పోషకాలు పెరుగుతాయి. పంట దిగుబడి పుష్కలంగా రావటంతో పాటు ఆ పంటను తిన్న వారి ఆరోగ్యం బాగుంటుందని నిరూపిస్తున్నాడు రాజు అనే యువ రైతు. రసాయన వ్యవసాయంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న రాజు దేశీ వంగడాల సాగువైపు అడుగులు వేశాడు. విజయ పథంలో దూసుకువెళ్తున్నాడు. గతంలో రసాయన సేద్యం చేసేటప్పుడు అప్పుల కోసం తిరిగి తిరిగి అనునిత్యం వేదనను అనుభవించాడు రాజు. ప్రస్తుతం ప్రకృతి సేద్యంలో దేశీ వంగడాల సాగు ద్వారా ప్రశాంత జీవనానికి బాటలు వేసుకున్నాడు. తిమ్మాజిపేట మండలంలోని స్వగ్రామమైన గుమ్మకొండలో రెండు వేల నాలుగులో కుటుంబ సేద్యం చేపట్టాడు రాజు. ప్రారంభంలో రసాయనిక ఎరువులతోనే పంటలు సాగు చేశాడు. అయితే ఈ సాగులో ఎంత పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టినా దిగుబడి వచ్చినా గిట్టుబాటు ధర లభించేది కాదు. ఎరువులు, పురుగుమందులకు విపరీతంగా ఖర్చు చేసేవాడు. అయినా ఎలాంటి లాభం కనిపించలేదు. దీంతో వ్యవసాయంపై విసుగు చెంది రాజు రెండు సంవత్సరాలు సాగుకు విరామం పలికాడు. ప్రకృతి వ్యవసాయంపై పాలేకర్ విధానాలను తెలుసుకున్న రాజు ఈ సాగులో శిక్షణ పొందాడు. రెండు వేల పద్నాలుగు ఖరీఫ్లో ప్రయోగాత్మకంగా తొలిసారిగా ప్రకృతి సేద్య విధానంలో ఆర్ఎన్ఆర్ పదిహేను వేల నలభై ఎనిమిది రకం వరిని సాగు చేశాడు.
ఖరీఫ్లో ఆరు, రబీలో ఎనిమిది బస్తాల దిగుబడి వచ్చింది. తర్వాత రెండు వేల పదిహేను ఖరీఫ్లో అర ఎకరంలో పన్నెండు బస్తాల దిగుబడి వచ్చింది. దీంతో రాజుకు ప్రకృతి సేద్యంపై నమ్మకం ఏర్పడింది. రెండు వేల పదహారులో సేవ్ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన దేశీ విత్తన పంపిణీ కార్యక్రమానికి హాజరైన రాజు డెబ్బై రకాల దేశీ విత్తనాలను తెచ్చుకున్నాడు. ఖరీఫ్లో రెండెకరాల్లో సాగు చేశాడు. నారుమడిని భాగాలుగా చేసి ఒక్కో భాగంలో ఒక్కో రకం విత్తనాన్ని పోసుకున్నారు. బలం, వీర్యవృద్ధికి దోహదం చేసే మాప్లా సాంబా, సాధారణ ప్రసవం కోసం కూల్స్కర్, పలు ఔషధ విలువలున్న మైసూర్ మల్లిగ వంటి వందలాది దేశీ వరి రకాలను ఈ రైతు సాగు చేస్తున్నాడు. పొలంలో అట్టముక్కలపై వరి రకాల పేర్లు రాసి సూచికలు ఏర్పాటు చేశాడు. మొదట బీజామృతంతో విత్తన శుద్ధి చేశాడు. రెండుసార్లు నీటి ద్వారా జీవామృతం అందించాడు. నాటుకునే ముందు నారును కట్టలుగా కట్టి బీజామృతంలో ముంచి శుద్ధి చేశాడు. దమ్ములో ఎకరాకు వంద కిలోల ఘన జీవామృతం వేశాడు. మడికి నాలుగు రకాల చొప్పున నాట్లు వేశాడు. రకానికి రకానికి మధ్య మూడడుగుల ఎడం కాలిబాటలు ఏర్పాటు చేశాడు ఈ రైతు. వరి నాట్లు వేసిన పది, ముప్పై ఐదు, అరవై ఐదు, వంద రోజుల దశలో ఎకరాకు రెండు వందల లీటర్ల చొప్పున జీవామృతాన్ని నీటి ద్వారా అందించారు. చీడపీడల నివారణకు ఆగ్నేయాస్త్రం పిచికారీ చేశారు. నాట్ల కోత దశలో కొంచెం శ్రమ పెరిగింది తప్ప దేశీ విత్తనాలకు ఎలాంటి తెగుళ్లు ఆశించలేదు. ఎకరాకు ఎనిమిది క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చింది.
ఒక ఆవుతోనే ముప్పై ఎకరాలు సాగు చేయొచ్చని నేను పాలేకరు ద్వారా నేర్చుకున్నాను. పాలేకర్ మీటింగ్లకు అక్కడక్కడ వెళ్ళి ఇంకా వేరే వాళ్ళ దగ్గర కూడా శిక్షణ పొంది నేను నేర్చుకున్న విధానము పా పా ఎందుకంటే ఈరోజు మనము ఈ ప్రకృతి వ్యవసాయము చేస్తేనే కానీ రైతుకు నష్టం లేని కుండా మంచిగా దిగుబడి వస్తుంది. ఎందుకంటే ఈరోజు నేను ఈ వరి వచ్చేసి కాళ్ళబట్టి వరి నాటినాను. ఇది ఒకటి ఐదు ఫీట్ల హైట్ వరకు పెట్టి పెరిగింది. ఇది ఒకటి మెడిసిన్ రైసు. ఇది తింటే కూడా ఆరోగ్యానికి చాలా మేలు. అలాగే ఎందుకంటే నేను ఫర్టిలైజర్ వాడకుండా ఈ జీవామృతము, అగ్నాశ్రము, బ్రహ్మాశ్రము, దీనికి కావాల్సిన పోషకాలు, దీనికి కావాల్సిన ఏమైనా తెగులు వచ్చినప్పుడు ఈ యొక్క మందులు ఇవన్నీ తయారు చేసుకొని దీనికి నేను వాడడం జరిగింది. అలాగే నేను ఎప్పుడైతే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానో నాలో కూడా సంతోషం అనేది ఉంది.
దేశీ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం రైతుకు ఎంతో లాభదాయకం. భూమిలో పోషక విలువలు పెరుగుతాయి. పంట పుష్కలంగా పెరుగుతోంది. ఆ పంటను తిన్నవారి ఆరోగ్యం బాగుంటుందని నిరూపించాడు నాగరాజు.
రసాయన వ్యవసాయంలో ఎంతో మంది రైతులు పెట్టుబడులను నష్టపోతున్నారు. పాలేకర్ ప్రకృతి వ్యవసాయ విధానంలో కూలీల ఖర్చుతో అతి తక్కువ పెట్టుబడితో సాగు చేయొచ్చు. ఒక ఆవుతో ముప్పై ఎకరాల్లో పంటను పండించొచ్చని తెలుసుకుని ఈ సాగువైపు అడుగులు వేశానంటున్నారు ఈ రైతు. ప్రత్యేక ఔషధ గుణాలకు తాతల కాలం నాటి దేశీ వరి వంగడాలు పెట్టింది పేరు. పోషక విలువలు కలిగిన దేశీ విత్తనాలను సేవ్ సంస్థ నుంచి సేకరించి శ్రద్ధగా సాగు చేస్తున్నానంటున్నాడు.
నేను ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఇప్పుడు నా పొలంలో కూడా వానపాములు చాలా పెరిగినాయి. పొలం కూడా గుల్లబారిపోయింది. నేను మూడు సంవత్సరం నుంచి చేస్తున్న ఈ వ్యవసాయాన్ని నేను ఎందుకంటే ఈరోజు నా పొలంలో ఏ పంట వేసినా కూడా మంచిగా పోషకాలు కలిగి మంచిగా దిగుబడి వస్తుందని నేను నమ్ముచున్నాను. ఎప్పుడైతే నేలను సారవంతంగా తయారు చేసుకుంటామో, ఎప్పుడైతే నేలకు కావాల్సిన ఆహారాన్ని ఎరువు ద్వారా కానీ పే పేడ ద్వారా కానీ మనం నేలకు అందిస్తామో అప్పుడు నేల ఆరోగ్యంగా ఉంటుంది. అదే నేల నుంచి వచ్చే ఆరోగ్యమైనంత ఏ పంట అయితే ఉంటుందో ఆ పంట కూడా ఆరోగ్యంగా ఉంటుంది, దిగుబడి కూడా మంచిగా వస్తుంది. అలాగే తెగుళ్ళకు తట్టుకునే శక్తి కూడా నేలకు వస్తుంది. ఈ పాలేకర్ విధానము మీటింగ్ విన్న తర్వాత నాకు నిజంగా ఇది చేయొచ్చా అని అనుభవించి నేను నా యొక్క వ్యవసాయ క్షేత్రంలో నేను ఫస్ట్ కొంచెం స్టార్ట్ చేసుకున్న తర్వాత నేను తర్వాత తర్వాత నేను పెద్ద మొత్తంలో చేసిన. గత సంవత్సరంలో కూడా డెబ్బై రకాల వడ్లు దేశవాళీ వడ్లు నేను సాగు చేసిన. ఇప్పుడు కూడా శివప్రసాద్ ఆధ్వర్యంలోనే నాలుగు వందల యాభై రకాల వడ్లను కూడా ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో సాగు చేస్తున్నాను.
గతేడాది విత్తనాలను కిలో యాభై రూపాయల చొప్పున రైతులకు విక్రయించారు. అయినా సాగు ఖర్చు తక్కువ కాబట్టి ఎకరాకు ఇరవై వేల నికర ఆదాయం లభించింది. ప్రకృతి సేద్యంలో నేల గుల్లబారటం వల్ల కలుపు సులభంగా చేతికొస్తోంది. శ్రమతో పాటు కూలీ ఖర్చు సగం తగ్గింది. ఈ ఖరీఫ్లో ఎకరంలో మైసూర్ మల్లిగా, మరో ఎకరంలో కాలాబట్టి నల్లబియ్యం రకాలను, మరో ఎకరంలో బాసుమతి, కులాకర్, మాపిళ్ళై సాంబా, ఇలప్ సాంబా, కేఫై, నవారా రకాలను రాజు సాగు చేస్తున్నాడు. కాలాబట్టి నాటిన నలభై రోజుల్లో మనిషి ఎత్తు ఎదిగింది. మైసూర్ మల్లిగా నలభై బస్తాల ధాన్యం దిగుబడితో మంచి ఆదాయము వస్తుందని రాజు ఆశిస్తున్నారు. మహిళలకు, ఎదిగే వయసులో ఉన్న పిల్లలకు రోజువారీ తినడానికి ఈ రకం బాగుంటుంది. కాలాబట్టి దొడ్డు రకం నల్లబియ్యం రకం. పాయసం వండుకోవటానికి ఇది చాలా శ్రేష్టమైంది. తన కుటుంబ సభ్యులు రసాయన ఎరువులు వేయకపోతే లాభం ఎక్కువ రాదని అంటుంటారు. ప్రకృతి వ్యవసాయంలోనే ఈ ఏడాది అధిక నికర ఆదాయం సాధించి వారికి కూడా పూర్తిస్థాయి సంతృప్తి కలిగించగలనన్న భరోసా కలిగిందని రాజు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఈ ఉత్సాహంతో కూరగాయలను సైతం సాగు చేసేందుకు రాజు సిద్ధమవుతున్నారు.